హలో అందరికీ, welcome back to my channel. Morning నుంచి నేను చేసుకున్న పనులన్నీ కూడా రాగానే వీడియో తీసి ఈరోజు లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ పనులన్నీ కూడా నేను ఎర్లీ మార్నింగ్ నుంచి వంట బాక్స్ లంచ్ ప్రిపేర్ చేసే వరకు ఏమేమి చేశాను ఏంటి అనేది రా క్లిప్సే యాజ్ is నేను ఎలా చేసుకునేవి అలా ఎటువంటి ఎడిటింగ్ లేకుండా పోస్ట్ చేశాను. మార్నింగ్ అయితే లేవంగానే నేను మా ఇంటి ఎదురుగా ఉన్న కారిడార్ అంతా క్లీన్ చేసుకుని ఈ విధంగా చాక్ పీస్తో ముగ్గు వేసుకుంటానండి. నేను ముగ్గు పిండితో ముగ్గు వేయొచ్చు, ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు మాత్రమే అలా వేస్తానండి. మ్యాక్సిమం నేను చాక్ పీస్తోనే ముగ్గు వేస్తాను. నేను ముగ్గు వేస్తూ ఉంటుంటే అది కనిపించట్లేదు కదా, కనిపించదండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కూడా ఆ ముగ్గు ఆరే వరకు ముగ్గు కనిపించదు. చూసారు కదా, ఆరిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. తడి చాక్ పీస్తో వేస్తాను కాబట్టి. ఇవి నాపరాయలు కాబట్టి ముగ్గు వేస్తున్నప్పుడు కనిపించదండి, వేసిన ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత కనిపిస్తుంది. మొన్న వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కానీ అవి మడత పెట్టలేదండి, అలానే బెడ్ మీద ఉండిపోయినాయి. ఇంకా అవైతే తీసుకుని లైన్గా మడత పెట్టేస్తున్నాను. ఈ బట్టలు మడత పెట్టడం కంప్లీట్ అయిపోతే ఇంకా నేను కిచెన్లోకి వెళ్ళి పనులు స్టార్ట్ చేసుకోవాలి. మార్నింగే మనం సమ్మర్లో పనులు స్టార్ట్ చేసుకుంటే ఎండకు బారిన పడకుండా ఉంటామండి, కొంచెం తొందరగా పనులు కంప్లీట్ అయిపోతాయి. కిచెన్లోకి వచ్చేసి చాయ్ పెట్టేశాను. చాయ్ అనేది అయితే మంచి అలవాటు కాదండి, నేనైతే తాగొద్దనే చెప్తాను. మీకు చెప్తాను కానీ నేను తాగేస్తానండి, అదొక ఇదన్నమాట. ఇదైతే బ్యాడ్ హ్యాబిట్టే, కానీ కాకపోతే నాకు బాగా అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి కూడా. దీన్ని ఒక్కదాన్ని నేను వదలలేకపోతున్నాను. ఇంకా చాయ్ తాగడం అయిపోయిన తర్వాత రైస్ పెట్టేశాను. కర్రీలోకి వచ్చేసి ఈరోజు బెండకాయ టమాటా ఆనియన్ వేసి కర్రీ చేద్దామని అవి కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టానండి. కట్ చేసుకునే దానికన్నా ముందు ఒక హాఫ్ అన్ అవర్ తీసి బయట పెట్టుకున్నామంటే ఎక్కువ కూలింగ్కి లేకుండా ఉంటాయి కూరగాయలు ఏవైనా సరే. ఇంకా వాటిని అన్నిటినీ మంచిగా క్లీన్ చేసేసుకొని కట్ చేసేసుకుంటున్నానండి. కూరగాయలు కట్ చేసుకోవడం అయిపోతే ఇంకా కర్రీ చేయడం స్టార్ట్ చేయాలి. కర్రీ అయిపోయిన తర్వాత ఇంక ఈరోజు టిఫిన్స్లోకి వచ్చేసి నేను దోశ వేద్దామని చెప్పేసి దోశ బ్యాటర్ కూడా తీసి ఆల్రెడీ బయట పెట్టానండి. కూరగాయలన్నీ కూడా మంచిగా కట్ అయిపోయినాయి, ఇంకా వాటిని సైడ్కి పెట్టేస్తాను. ఏ పనైనా సరే మనం చేయగలము అని అనుకుంటే మాత్రమే మనం చేయగలమండి. ఎందుకంటే మన కుటుంబం కోసం మనం చేసే ఏ పనైనా సరే మనం ఇష్టంగానే చేసుకుంటాము. మన వాళ్ళ కోసం మనం కాకపోతే పక్క వాళ్ళు అయితే వచ్చి ఎట్టి పరిస్థితుల్లో చేయరండి. కష్టం అనుకున్నా కొంచెం నీరసంగా ఉన్నా సరే మన ఇంట్లో వాళ్ళకి మనమే చేసుకుని పెట్టుకోవాలి. దోశ బ్యాటర్ అయితే నేను వన్ వీక్ సరిపడా రుబ్బేసుకుని రూమ్ టెంపరేచర్లో ఫెర్మెంటేషన్కి పెట్టిన తర్వాత తీసుకెళ్ళి ఇలా డబ్బాల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఈ రెడ్ బకెట్ చూసి బిర్యానీ అనుకున్నారా? కాదండి. ఆల్మోస్ట్ మన ఇండియన్స్ ఉమెన్ అందరు ఇంతే కదా, అయిపోయిన ఐస్ క్రీమ్ డబ్బాలు, అయిపోయిన ఇలా బిర్యానీ డబ్బాలు ఇలా వాడుతూ ఉంటాము. నేను కూడా ఆ కేటగిరీయే. సో కొద్దిగా పిండి పక్కకు తీసేసుకొని దానిలో కొద్దిగా సాల్ట్ వాటర్ వేసి పల్చని బ్యాటర్ కింద కలుపుకున్నానండి. నాకు దోశ బ్యాటర్ పల్చగా ఉంటేనే ఇష్టం, ఇంకా అందుకే పల్చగానే దోశలు పోసుకుంటాను నేను. మొన్న ఆల్రెడీ నేను ఊరగాయ పెట్టుకున్నానండి, ఆ ఊరగాయ వేసుకుని తినేస్తాను. సపరేట్గా చట్నీలు అయితే ఏం చెయ్యట్లేదు, ఎందుకంటే కొంచెం కొత్త పచ్చడి పెట్టాము కాబట్టి, ఇది సీజన్ కాబట్టి ఇంకా కొంచెం అది అయ్యే వరకు ఈ పచ్చడి తింటానే ఉంటాం మేమైతే. ఇంకా పచ్చడితో ఈ రెండు అయిపోయిన తర్వాత కర్రీ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. లంచ్ వేడి రైస్ తీసి పక్కన పెడతానండి. మూత అయితే వెంటనే పెట్టను, కొంచెం సేపు ఆరిన తర్వాతే మూత పెడతాను. ఎందుకంటే వేడి మీద మూత పెట్టాము అంటే పాడవుతుందని అంటారు కదా, అందుకే వేడి మీద పెట్టను. రైస్ కూడా బాక్స్లో పెట్టేసుకున్న తర్వాత ఇంకా కర్రీ కూడా పెట్టేసుకుంటానండి. పెరుగు నేను ప్యాకెట్ పాలు తీసుకొచ్చే పెరుగు తోడేస్తానండి. నాకైతే ఎప్పుడు సిచ్యువేషన్ ఎదురవ్వలేదు పుల్లగా అయినట్టు. చాలామంది అంటా ఉంటే నేను వింటా విన్నాను, ప్యాకెట్ పాల పెరుగు మంచిగా ఉండదు, కొంచెం చేదొస్తుంది, లేదంటే పుల్లగా ఉంటుందని. నాకైతే ఎప్పుడు ఆ సిచ్యువేషన్ ఎదురవ్వలేదండి. ఇప్పటికొచ్చి గేదె పెరుగు ఉన్నట్టే కమ్మగా ఉండిద్ది ఎప్పుడు పెరుగు తోడేసుకున్నా కానీ. ఇంకా లంచ్ బాక్స్ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ పచ్చడి కూడా వేస్తే బాగుండిద్దని ఒక స్పూన్ పచ్చడి కూడా వేసాను మొన్న పెట్టింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంతసేపు టైం స్పెండ్ చేసి చూసినందుకు thank you.